ఓం నమః శివాయ. lakshmivastu ప్రేక్షకులకు స్వాగతం. ఈ వీడియోలో మనం ఎటువంటి స్థలాలను కొనుగోలు చేస్తే మంచిది, ఎటువంటి స్థలాలను కొనుగోలు చేయడం ద్వారా మనం మంచి ఫలితాలను పొందవచ్చు అనేటువంటి విషయం గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోని మొదటి నుండి చివరి వరకు పూర్తిగా చూడండి. అప్పుడు మాత్రమే మేము చెప్పే విషయం మీకు అర్థమవుతుంది. మా వీడియోను లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఒక స్థలం కొనుగోలు చేసేటప్పుడు వాస్తు నిపుణులను వాళ్ళకు చూపించి కొనుగోలు చేయడం అనేది అన్ని విధాల శ్రేయస్కరం. ఎందుకంటే లక్షల నుంచి కోట్ల రూపాయలు పెట్టి స్థలాలు కొనుగోలు చేస్తూ ఉంటారు. వాస్తు దోషాలు ఉన్నటువంటి స్థలాలు కొనటం వలన చాలా సందర్భాల్లో తీవ్రంగా నష్టపోవడం అనేది జరుగుతుంది. అయితే గత వీడియోలో ఎటువంటి స్థలాలను కొనుగోలు చేయకూడదు అనే వీడియో చేయడం అనేది జరిగింది. ఆ వీడియో చూసి ఈ వీడియో చూస్తే పూర్తిగా మీకు ఎటువంటి స్థలాలు కొనుగోలు చేయవచ్చు అనే విషయం పట్ల, మీకు ఎటువంటి స్థలాలు కొనుగోలు చేయకూడదు అనే విషయం పట్ల మీకు పూర్తి అవగాహన అనేది ఏర్పడుతుంది. వాస్తు సిద్ధాంతిని సంప్రదించకపోయినప్పటికీ కూడా వీడియోలు పూర్తిగా చూడటం ద్వారా, ఒకటికి రెండు సార్లు చూసి అర్థం చేసుకోవడం ద్వారా ఈ విషయం పట్ల పూర్తి అవగాహన అనేది ఏర్పడుతుంది. తద్వారా మీరు ఒక మంచి స్థలాన్ని మీరే స్వయంగా ఎంపిక చేసుకునేటువంటి అవకాశం అనేది ఉంటుంది. అయితే కొనబోయేటువంటి స్థలాలు ఎప్పుడూ కూడా చతురస్రాకారము లేదా దీర్ఘ చతురస్రాకారంలో మాత్రమే ఉండాలి. ఈ రెండు ఆకారాలు తప్ప ఇతరత్ర ఏ ఆకారాల్లో స్థలాలు ఉన్నప్పటికీ వాటిని కొనుగోలు చేయకపోవడం అనేది మంచిది. మీరు కొనేటువంటి స్థలానికి తూర్పు ఈశాన్యము వీధి చూపు లేదా వీధిపోటు కూడా అంటుంటారు. ఉత్తర ఈశాన్యం వీధిపోటు, పశ్చిమ వాయువ్యం వీధిపోటు, దక్షిణ ఆగ్నేయం వీధిపోటు. వాస్తవానికి వీటిని వీధి చూపు అనాలి, ఎందుకంటే ఇటువంటి వీధిపోట్లు ఉన్నటువంటి స్థలాలు అనేవి చాలా మంచివి. కాబట్టి చెడ్డవాటినేమో వీధి పోటు అనాలి, మంచి వాటిని వీటిని వీధి చూపు అనాలి. కానీ మనకి మంచి చేసే వాటినైనా చెడు చేసే వాటినైనా కూడా వీధి పోటు అనే పిలవటం అనేది ఆనవాయితీగా ఏర్పడింది. దీనివల్ల మంచిదేదో చెడుదేదో తెలియని ఒక అయోమయ స్థితిలో ఉంటున్నారు. వీధి పోటు అంటే భయపడిపోయే పరిస్థితి వస్తుంది. వాస్తవానికి ఈ తూర్పు ఈశాన్యం, ఉత్తర ఈశాన్యం, పశ్చిమ వాయువ్యం, దక్షిణాగ్నేయం అనే వీధి పోట్లు లేదా వీధి చూపులు అనేవి చాలా మంచివి. ఇవి చాలా మంచి ఫలితాలను ఇస్తాయి. ఇటువంటి వీధి పోట్లు కలిగినటువంటి స్థలాలు దొరకడం కూడా అదృష్టమే. అందరికీ ఇటువంటి స్థలాలు దొరకవు. ఈ వీధి పోట్లలో ఒకటి నుంచి ఎన్ని వీధి పోట్లు ఉన్నా కూడా అటువంటి స్థలాలను ధర ఎక్కువైనా కూడా కొనుగోలు చేయవచ్చు. అలాగే మీరు కొనేటువంటి స్థలానికి దక్షిణ నైరుతి, పశ్చిమ నైరుతి లేదా దక్షిణం పడమరలలో ఎత్తైనటువంటి కొండలు, గుట్టలు, మట్టి దిబ్బలు ఉన్నప్పుడు అటువంటి స్థలాలను కొనుగోలు చేయవచ్చు. ఇవి కూడా భౌగోళికంగా మీకు మంచి వాస్తు కలిగి ఉండి మీకు మంచి ఫలితాలను కలుగజేస్తాయి. అలాగే తూర్పు, ఈశాన్యము, ఉత్తరము ఈ దిక్కులు పల్లంగా ఉంటే దక్షిణము, పడమర అనేవి మెరకగా ఉన్నప్పుడు ఇటువంటి స్థలాలను కొనవచ్చు. తూర్పు, ఉత్తరం, ఈశాన్యములలో కుంటలు ఉన్న, చెరువులు ఉన్న, బావులు ఉన్న, కాలువలు ఉన్న ఇటువంటి స్థలాలను కొనుగోలు చేయవచ్చు. ఇవి వాస్తురీత్యా మంచి ఫలితాలను కలుగజేస్తాయి. దిక్చూసి ద్వారా స్థలాన్ని పరిశీలించినప్పుడు తొంభై డిగ్రీలకు కరెక్ట్గా ఉన్నటువంటి స్థలాలు చాలా మంచి స్థలాలుగా చెప్పుకోవచ్చు. ఇటువంటి స్థలాలను కొనుగోలు చేయడం అనేది చాలా మంచిది. ఒక స్థలానికి నాలుగు వీధులు వచ్చినప్పుడు అటువంటి స్థలాలను కూడా కొనుగోలు చేయవచ్చు. రెండు వీధులు వచ్చిన అటువంటి స్థలాలను కూడా కొనుగోలు చేయవచ్చు. అంటే అన్ని స్థలాల్లో కన్నా కూడా నాలుగు వీధులు వచ్చినటువంటి స్థలం అనేది ఉత్తమమైనటువంటి స్థలంగా చెప్పుకోవచ్చు. ఆ తర్వాత మూడు వీధులు, ఆ తర్వాత రెండు వీధులు, ఆ తర్వాత ఒక వీధి వచ్చినటువంటి స్థలాలను ఉత్తమమైనటువంటి స్థలాలుగా చెప్పుకోవచ్చు. మీరు కొనబోయేటువంటి స్థలానికి దక్షిణము, పడమర, నైరుతులలో భారీ భవంతులు ఉన్నప్పుడు ఇటువంటి స్థలాలను కూడా కొనుగోలు చేయవచ్చు. ఈశాన్య బ్లాక్ స్థలాలు అంటే తూర్పు ఉత్తరములలో రోడ్లు వచ్చినటువంటి స్థలాలను, ఇవి కూడా చాలా మంచి ఫలితాలను కలుగజేస్తాయి. ఈ స్థలాలను కూడా కొనుగోలు చేయవచ్చు. అలాగే నైరుతి బ్లాక్ స్థలాలు అంటే దక్షిణంలో రోడ్డు, పడమరలో రోడ్డు వస్తుంది. దీన్ని నైరుతి బ్లాక్ స్థలాలు అంటారు. ఈ స్థలాలను కూడా నిరభ్యంతరంగా కొనుగోలు చేయవచ్చు. ఇది కూడా మంచి ఫలితాలను కలుగజేస్తుంది. వాయు బ్లాక్ స్థలం పడమర ఉత్తరంలో రోడ్డు అనేది వస్తుంది. దీన్ని వాయు బ్లాక్ స్థలాలు అంటారు. వీటిని కూడా కొనుగోలు చేయవచ్చు. ఆగ్నేయ బ్లాక్ స్థలం అంటే తూర్పు దక్షిణంలో రోడ్డు అనేది వస్తుంది. దీన్ని ఆగ్నేయ బ్లాక్ స్థలం అంటారు. ఈశాన్య బ్లాక్, నైరుతి బ్లాక్, వాయు బ్లాక్, ఆగ్నేయ బ్లాక్ అంటే ఒక స్థలానికి రెండు రెండు దిక్కుల్లో రోడ్లు వస్తాయి. వచ్చినటువంటి వాటిని ఈ నాలుగు బ్లాక్లుగా విభజించడం అనేది జరిగింది. వీటిల్లో మీకు మంచి ఫలితాన్ని కలగజేసే, ఉత్తమ ఫలితాలను కలుగజేసేటువంటి బ్లాక్ ఏది అంటే ఈశాన్య బ్లాకు, ఆ తర్వాత నైరుతి బ్లాకు, ఆ తర్వాత వాయు బ్లాక్. ఆగ్నేయ బ్లాక్ అనేది చివరిది. వాస్తవంగా వీలైనంత వరకు ఆగ్నేయ బ్లాక్ స్థలాన్ని కొనుగోలు చేయకుండా ఉండటం అనేది మంచిది. మీరు కొనేటువంటి స్థలానికి ఈశాన్యం పెరిగి ఉంటే అటువంటి స్థలాలను కూడా కొనుగోలు చేయవచ్చు. ఇప్పుడు చెప్పినటువంటి లక్షణాలు కలిగినటువంటి స్థలాలు కొనుగోలు చేసిన దగ్గర నుండి మీకు మంచి అభివృద్ధి అనేది కనపడుతుంది మీ జీవితంలో. ఇటువంటి స్థలాలు కొనుగోలు చేయడం ద్వారా మీరు మంచి అభివృద్ధిలోకి వస్తారు. మీకు మీరు చేసేటువంటి వృత్తి ఉద్యోగ వ్యాపారాలలో మీకు పురోభివృద్ధి అనేది కలుగుతుంది. సామాజిక పరంగా కావచ్చు, కుటుంబ పరంగా కావచ్చు, అన్ని విషయాల్లో కూడా మీకు మంచి అనేది జరుగుతుంది. మీకు అభివృద్ధి అనేది కనపడుతుంది ఇటువంటి స్థలాలను కొనుగోలు చేయడం ద్వారా. గత వీడియోలో ఎటువంటి స్థలాలను కొనుగోలు చేయకూడదో చెప్పాను. అవి ఎంతైతే తీవ్రమైనటువంటి చెడు ఫలితాలను కలగజేస్తాయో ఇవి అంతకంటే మంచి ఫలితాలను కలగజేస్తాయి. కాబట్టి ఈ రెండు వీడియోలు ఒకటికి రెండు సార్లు చూడండి. మీకు ఎటువంటి స్థలాలు కొనుగోలు చేయకూడదు, ఎటువంటి స్థలాలు కొనుగోలు చేయాలి అనేటువంటి విషయం అనేది మీకు అర్థమవుతుంది. తద్వారా మీరు వాస్తు నిపుణులను సంప్రదించకపోయినప్పటికీ కూడా మీరే స్వయంగా స్థలాలను ఎంపిక చేసుకునే అవకాశం అనేది ఉంటుంది. తద్వారా మీరు మంచి ఫలితాలను పొందగలుగుతారు. మా వీడియో నచ్చితే అందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.